Welcome to V M Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ మేము సేమియా నిమ్మకాయ పులిహోర చేస్తున్నాము. చాలా వెరైటీగా చాలా బాగుంటుంది. చాలా ఈజీనే, కానీ సరిగా చేయకపోతే అంత టేస్టీగా అనిపించదు. నేను చెప్పే టిప్స్ కానీ ఫాలో అయితే ఎప్పుడు చేసినా సరే పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్ టేస్ట్తో వస్తుంది. మనం సేమియాతో రెగ్యులర్గా చేసుకునే ఉప్మా, పలావులు, పాయసం లాంటివే కాకుండా ఇలా వెరైటీగా పులిహోరని ట్రై చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చాలా త్వరగా రెడీ అవుతుంది. ఇంట్లో ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, స్కూల్కి వెళ్ళే వారికి మార్నింగ్ టిఫిన్ ఏం చేయాలో తోచినప్పుడు తక్కువ సమయంలో దీన్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈవెన్ లంచ్ బాక్స్లో కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇంకా అరకొర సామాన్లు ఉండేటువంటి బ్యాచులర్స్ కూడా ఈజీగా చేసుకునే తీరులో చేస్తున్నాము. రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మిస్ కాకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ రెసిపీకి ముందుగా ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయ్యాక అందులోనే ఓ టేబుల్ స్పూన్ ఆవాలు, ఓ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఓ టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఓ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, రెండు స్పూను పల్లీలు వేసి ఈ పల్లీలు బాగా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీలు ఎర్రగా వేగాక ఇలా పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయలు, మిరపకాయలు వేసి కాస్త అలా వేయించుకొని ఇందులోనే సన్నని క్యారెట్ తరుగు, మంచి వాసన వచ్చేటువంటి రెండు రెమ్మల కరివేపాకు వేసి వీటితో పాటు బాగా వేయించుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులోనే రెండు ఎండుమిర్చి మధ్యలోకి విరిసేసి బాగా వేయించుకోవాలి. ఇలా వీటన్నిటిని తాలింపులో బాగా వేయించుకున్న తర్వాత సన్నగా తరిగిన టమాటో పీసెస్, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసి ఈ తాలింపులో బాగా వేయించుకోవాలి. ఇలా ఈ విధంగా బాగా కలుపుతూ వీటన్నిటిని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు సేమియా వేసి బాగా కలిపేసుకొని ఈ ఆయిల్లో కాస్త అలా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్లో కాస్త అలా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకుంటే మంచి వాసన వస్తుంది. ఇందులోనే ఒక గ్లాసు సలసలా మరుగుతున్న నీళ్లు వేసి సేమియాని బాగా ఉడికించుకోవాలి. ఒక కప్పు సేమియాకి ఒక గ్లాస్ నీళ్లు పర్ఫెక్ట్గా సరిపోతాయండి. మరీ ఎక్కువ వేసుకున్నామంటే పులిహోర పొడి పొడిగా ఉండకుండా ముద్దలాగా అయిపోతుంది. ఎప్పుడైనా పులిహోర అంటే పొడి పొడిలాడుతూ ఉంటేనే దాని రుచి చాలా బాగుంటుంది. ఇదిగో ఇలా ఈ టైప్లో సేమియా ఉడికాక ఇప్పుడు కొద్దిగా నిమ్మరసం పిండుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలోకి సేమియా ఉడికాక చివరిగా సన్నని కొత్తిమీర తరుగు వేసి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేస్తే ఒక రెండు నిమిషాలకి పొడి పొడిగా అవుతుంది.
ఇంకా ఈ టేస్టీ పులిహోరని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసాం. ఇలా సేమియా నిమ్మకాయ పులిహోర చేసుకుంటే ఒట్టిదే అయినా సూపర్గా ఉంటుంది అని తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుందండి. వేడి మీద కాస్త ముద్దగా అనిపించవచ్చు, కానీ పూర్తిగా చల్లారాక పొడి పొడిగా ఉంటుంది. ఈ పులిహోరని ఇలా చేసుకున్న వారెవ్వరికైనా సరే పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా తక్కువ సమయంలో బ్రేక్ఫాస్ట్కి ఏం చేయాలో తోచనప్పుడు ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే సేమియా నిమ్మకాయ పులిహోర చేసి పెట్టండి, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.